హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చు. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళైనా అదేవిధంగా హౌస్ వైఫ్స్ అయినా కానీ ఈ మనీ సేవింగ్ టిప్ని అయితే ఫాలో అవ్వచ్చు. అంటే ఓన్లీ ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇక ఈ మనీ సేవింగ్స్ అయితే మనం ఓన్లీ థర్టీ డేస్ అయితే సేవ్ చేస్తామండి మనీని. ఇక థర్టీ డేస్ మనీ సేవ్ చేయడం వల్ల ఎంత అమౌంట్ వచ్చిందన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదండి, ఓన్లీ ఫైవ్ రూపీస్తో అయితే మనం స్టార్ట్ చేస్తాము మనీ సేవింగ్స్ అనేది అయితే. ఇక మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాము వీడియో. అంటే మనం థర్టీ డేస్ అనుకున్నాం కాబట్టి ఇక ఈ రోజు నుంచి అయితే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయొచ్చండి. ఇంకా లేదు మనం డే వన్ నుంచి స్టార్ట్ చేసుకోవాలంటే మంత్ స్టార్టింగ్ నుంచి అనుకున్నా అది మీ ఇష్టం, మీ వీలుని బట్టి అయితే నన్ను అడిగితే మాత్రం ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇక నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. డే వన్ వచ్చేసి ఫైవ్ రూపీస్తో స్టార్ట్ అనుకున్నాం కాబట్టి ఫైవ్ రూపీస్ అయితే మనం డే వన్ నోట్ చేసుకొని ఇక ఆ రోజు అయితే మనీ సేవింగ్స్ అనేది అయితే ఫైవ్ రూపీస్ స్టార్ట్ చేయాలి. ఇక అదేవిధంగా day two ten rupees save చేసుకోవాలి. Day three fifteen rupees, day four twenty rupees, day five twenty five rupees, day six thirty rupees. ఆ విధంగా అయితే మనం మనీని డైలీ ఫైవ్ రూపీస్ అయితే పెంచుకుంటూ నోట్ చేసుకుంటూ మనం మనీని అయితే సేవ్ చేసుకోవాలండి. ఈ కొంచెం కొంచెంగా ఈ అమౌంట్ని మనం సేవ్ చేసుకోవడం వల్ల మనకి మంత్ ఎండింగ్లో అయితే దేనికైనా యూస్ అవుతాయండి. ఒకవేళ అలా కూడా వద్దు, మేము మనీ సేవ్ చేసుకొని ఒక వస్తువు తీసుకోవాలి అని ఎవరైనా అనుకున్నా కానీ ఒక వస్తువు కోసం కూడా మనం మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇక ఈ విధంగా అయితే మనం టెన్ డేస్ అయితే నోట్ చేసుకున్నాం కదా, అంటే ఫిఫ్టీ రూపీస్ అయితే చేసుకున్నాము. మళ్ళీ పదకొండవ రోజు నుంచి యాభై ఐదు రూపాయలు, పన్నెండవ రోజు అరవై రూపాయలు, ఈ విధంగా ప్రతిరోజు ఐదు రూపాయలు పెంచుకుంటూ అయితే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చండి. అంటే కొంతమంది దగ్గర అయితే మనీ లేక మనం మేము సేవ్ చేసుకోవాలి తక్కువ అమౌంట్తో అనుకున్న వాళ్ళు కూడా ఈ విధంగా అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా అమౌంట్ ఉండి ఎలా సేవ్ చేసుకోవాలి, ఎంత అమౌంట్తో చేసుకోవాలి, మా దగ్గర తక్కువ అమౌంట్ ఉంది అనేసి అనుకుంటారు కదా, అటువంటి వారికి కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక అదేవిధంగా పదహారవ రోజు వచ్చేసి ఎనభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే మనం ముప్పై రోజులు మనీ సేవింగ్ అనుకున్నాం కాబట్టి ఈ విధంగా ప్రతిరోజు అయితే మనం మనీని అయితే సేవ్ చేసుకోవాలి. ఇంకా ఈ మనీని సేవ్ చేసుకోవడానికి మీరు ఒక బాక్స్ కానీ పర్స్ కానీ ఏదైనా మీ వీలును బట్టి అయితే ఒక దాంట్లో అయితే మీరు మనీ సేవింగ్ చేసుకోవాలి. అదేవిధంగా నోట్ చేసుకుంటూ ఉండండి. అదేవిధంగా నోట్ చేసుకోవడం వల్ల కూడా మీరు డైలీ మనీ సేవ్ చేశారా లేదా, ఎంత అమౌంట్ చేసాము అన్నది కూడా మీకు క్లియర్గా క్లారిటీ అనేది అయితే ఉంటుంది కదా. ఇక ఈ విధంగా మొత్తం అయితే మనం నోట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇరవై ఒకటవ రోజు వచ్చేసేవరకు నూట ఐదు రూపాయలు, ఇరవై రెండో రోజు నూట పది రూపాయలు, ఈ విధంగా అయితే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇంకా వీటితో పాటు మనం ముప్పై రోజులు అనుకున్నాం కాబట్టి ముప్పై రోజు వరకు ఈజీగా నూట యాభై రూపాయలతో అయితే ఏం చేస్తామండి. అంటే నూట యాభై రూపాయలు కూడా పెద్ద అమౌంట్ అయితే కాదు కదా, ఎవరైనా సేవ్ చేసుకోవచ్చు అనేది నేను అనుకుంటున్నాను. మీరు కూడా తక్కువ అమౌంటే కాబట్టి సేవ్ చేసుకొని ఏదైనా ఒక వస్తువు రూపంలో అయితే మీరు సేవ్ చేసుకున్న అమౌంట్ని అయితే వాడుకోవచ్చు. ఇంకా ఇరవై తొమ్మిదో రోజు నూట నలభై ఐదు, ముప్పయో రోజు నూట యాభై రూపాయలు. ఇంకా చూసారా, తక్కువ అమౌంట్తోనే మనం మనీ సేవింగ్స్ ఎంతవరకు ఎన్ని రూపాయలు అంటే ఐదు రూపాయల నుంచి స్టార్ట్ చేసి ఓన్లీ నూట యాభై రూపాయలతో అయితే ఎండ్ చేసాము. ఓకేనా? ఇంకా అంటే ఇది పెద్ద అమౌంట్ అయితే కాదు కదండి. ఇంకా ఆ విధంగా అయితే మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక ఈ ముప్పై రోజుల్లో ఎంత అమౌంట్ సేవ్ చేసామో అనేది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను చూడండి. అంటే ఈ ముప్పై రోజుల్లో మనం ఐదు రూపాయలతో స్టార్ట్ చేసిన అమౌంట్ని నూట యాభై రూపాయలతో ఎండ్ చేసాం కాబట్టి ఎన్ని రోజుల్లో అంటే ముప్పై రోజుల్లో మనం రెండు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసామండి. ఇక అదేవిధంగా మీరు ఒక నెలతో ఆగకుండా ఒక సంవత్సరం పాటు మేము మనీని సేవ్ చేసుకుంటాము, ఏదైనా ఒక వస్తువు తీసుకుంటాము అనుకున్న వాళ్ళు ఇక రెండు వేల మూడు వందల ఇరవై ఐదు into twelve months, twelve months అంటే సంవత్సరం కదండి. ఇక ట్వెల్వ్ మంత్స్తో మనం చూస్తే ఖచ్చితంగా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే మనం సేవ్ చేసుకుంటాం. ఇక ఈ విధంగా ముప్పై రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకటవ తారీఖు నుంచి అంటే ఐదు రూపాయలతో అయితే మళ్ళీ స్టార్ట్ చేయాలండి. ఈ సింపుల్ మనీ సేవింగ్ టిప్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.